గొంతు కాడికి వచ్చేసరికి గొంతులో ఏమేమి పెట్టుకుంటారు నోట్లో?
రూపాయి బిళ్ళలు, గోళీలు,
రూపాయి బిళ్ళలు, గోళీలు, ఇంక పూసలు, ఇంకా చొక్కా బటన్స్, తర్వాత చింతగింజలు, ఇవన్నీ గింజలన్నీ పెట్టుకుంటూ ఉంటారు. పెన్నులు కూడా అలాంటివన్నీ కూడా పెట్టుకోకూడదు. అర్థమైందా? ఇప్పుడు ఈ పాప నోరు తెరుస్తుందా అని తెరవలేదు అంటారు. చూసారా, బాగా తెరుస్తలేదు. అంటే తెరవట్లేదు అంటే పాపకి ఇక్కడ చూసారా, బొమ్మలో గొంతు బాగా నొప్పి అవుతుంది. లోపల ఏముంటాయండి మీకు? టాన్సిల్స్ అనేటివి ఉంటాయి. మనం ఏదన్నా తిన్నప్పుడు దాని నుంచి రోగాలు రాకుండా మనల్ని కాపాడి, అలాంటప్పుడు ఆ టాన్సిల్స్కి అంటు సోకకుండా మనం ఏం చేయాలి? మనము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అవి అంటు సోకుతాయి? మనము ఫ్రిడ్జ్లో ఐటమ్స్ తింటాము, ఐస్ క్రీమ్ తింటాము, కూల్ డ్రింక్స్ తాగుతాము, తర్వాత కుర్కురే తింటాము, తర్వాత బబుల్ గమ్స్ తింటాము కదా. అవన్నీ తిన్నప్పుడు రాత్రులు బబుల్ గమ్ నోట్లో పెట్టుకుని పడుకుంటే అది అతుక్కుపోతుంది. అలా చేయకండి, అవి తినకూడదు. ఏయ్, తినకూడదు, అర్థమైందా? అవన్నీ తినకూడదు, నోట్లో పెట్టుకోకూడదు. ఇంకొకటి మనం ఏం చెప్పాము? ఈ పాప ఏం చేస్తుంది?
బ్రష్ చేస్తుంది.
బ్రష్.
మనం పుల్లతో కడుక్కోవాలని మీరు చెప్పారు.
ఈమె కడిగే బ్యాడ్ గర్ల్, బ్యాడ్ గర్ల్ కదా. ఈమె ఏం చేస్తుంది? ఈమె చూడండి, ఈ బాబు గుడ్ బాయ్ కదా. ఓకే,
బాయ్.
ఇప్పుడు మనకు పన్ను మంచిగా ఉండాలి అంటే ఏం